ఇప్పుడు మనం ఒక చక్కని అంశాన్ని గురించి చర్చిద్దాం. సోదాహరణంగా ఉదాహరణలతో సహా మాట్లాడుకుందాం. సత్యము అసత్యము. సత్యం అంటే నిజం చెప్పడం. సత్యం వద ధర్మం చర అని వేదోక్తి, వేదవాక్కు. అంటే ఎల్లప్పుడూ నిజాన్నే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. ప్రాణం పోయేటప్పుడు, స్త్రీల మాన ప్రాణాలకు అపాయం వచ్చినప్పుడు, కళ్యాణం చేసేటప్పుడు, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే తప్పనిసరి అయితేనే అసత్యం చెప్పవచ్చునని శాస్త్రవచనం. అంటే కొన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. అంటే ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది, అతను అకారణంగా చనిపోబోతున్నాడు, ఎవరో దుర్మార్గుడు వచ్చి అతని మీద దాడి చేయబోతున్నాడు, అటువంటి పరిస్థితుల్లో చిన్న అబద్ధం ఆడవచ్చని ఒక శాస్త్రవచనం మనకి తెలియజేస్తోంది. అలాగే పెళ్లి చేసి చూడు అంటే పెళ్లి చేస్తే అఖండ పుణ్యం కదా, అంటే వెయ్యి అబద్ధాలు ఆడినా పెళ్లి చేయమన్నారు. అంటే కళ్యాణం చేస్తే ఇద్దరిని కలిపితే అంతటి అఖండ పుణ్యం వస్తుంది మనకి. అందువల్ల ఏదైనా చిన్న చితక చిన్న చిన్న అబద్ధాలు చెప్పొచ్చని ఒక దానికి కూడా ఎగ్జామ్షన్స్ ఇచ్చారు ఇక్కడ శాస్త్రంలో. అంటే పెళ్లి చేసేటప్పుడు ప్రాణాపాయ పరిస్థితుల్లోనూ, అంటే స్త్రీల మాన ప్రాణాలు పోయేటప్పుడు అత్యవసర పరిస్థితుల్లో మాత్రం కాస్త వెసులుబాటు ఇచ్చారు. మన శాస్త్రం మనకి చిన్న సూక్ష్మంలో మోక్షమని తెలియజేసింది. అలాని ఎప్పుడు పడితే అప్పుడు అబద్ధాలు ఆడకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తప్పనిసరి అయితేనే చిన్న అబద్ధం ఆడవచ్చని శాస్త్రవచనం. సత్యం అంటే దైవం, సత్యం అంటే పరమాత్మ స్వరూపం. దైవం సాక్షాత్తు సత్యస్వరూపుడే కదా. సత్యం అంటే స్వర్గం, అసత్యం అంటే నరకం. సత్యం అంటే స్వచ్ఛత, సత్యం అంటే పరిపూర్ణత. సత్యమేవ జయతే, సత్యము మాత్రమే గెలుపొందుతుంది అని శాస్త్రవచనం. ఎప్పుడూ సత్యానిదే అంతిమ విజయం, అసత్యం ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది, మనకు తెలిసిందే కదా. దానికి నిలువ నీడ కూడా ఉండదు, అందరిలో అవమానం పొందుతుంది. అంతటి హీనమైనది అసత్యం. కావున ప్రతి ఒక్కరూ సత్యాన్ని నమ్ముకోవాలి. ఎప్పటికైనా నీదే విజయం సుమా. ఇంటి పేరుని సత్యముగా మార్చుకున్న హరిశ్చంద్రుడు మనకు ఆదర్శం. ఆయన సత్యసంధత చాలా గొప్పది, అనిర్వచనీయమైనది, అమోఘమైనది, వర్ణింప నలవి కానిది. ఆయన సత్యదీక్ష అన్న మాట కోసం సర్వం కోల్పోయి, రాజ్యం పోయి, చివరకు భార్యాబిడ్డలను కూడా అమ్ముకోవలసి వచ్చినా ఏమాత్రం మాట తప్పలేదు, సత్యాన్ని వీడలేదు. అంతటి గొప్ప వ్యక్తి హరిశ్చంద్రుడు.
చివరకు అంతిమ విజయం ఆయనదే. ఆయన మనకు ఆదర్శం. ఇన్ని లక్షల సంవత్సరాలైనా ఆ మహనీయుని మనం తలుస్తున్నాము అంటే ఆయన తీసుకున్నటువంటి సత్య దీక్ష మాత్రమే. కావున ఎల్లప్పుడూ సత్యాన్ని పలకాలి, ధర్మంగా బ్రతకాలి, అదే మనల్ని కాపాడుతుంది. ఇది ముమ్మాటికి నిజం, అంతే కదండి. సత్యం అంటే సత్యాన్ని నమ్ముకున్న మహనీయులు ఎందరో కూడా చరిత్రలో ఆదర్శవంతంగా మిగిలారు, మనకు తెలుసు. మన అందరి ఆరాధ్య దైవం పోతపోసిన ధర్మమూర్తి సత్యసంధుడు శ్రీరామచంద్రమూర్తి, సాక్షాత్తు సత్యస్వరూపుడు. ఆయన బాటే మనకు ఆదర్శం. లక్షల సంవత్సరాలైనా ఆయనే మనకు ఆదా ఆరాధ్య దైవం. అంత గొప్పది సత్యసంధత, అంత శక్తి ఉంది సత్యవాక్ పరిపాలనలో. కైక చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా తండ్రి ఆజ్ఞాను పాటించినటువంటి ధర్మమూర్తి సత్యసంధుడు మన శ్రీరామచంద్రమూర్తి. ద్వాపరయుగంలో పాండవులు సత్యాన్ని ధర్మాన్ని నమ్ముకుని అంతిమంగా విజయం సాధించారు. ఎప్పటికైనా సత్యాన్నిదే పైచేయి. అధర్మంగా ఉన్న కౌరవులు హీనమైన సావు సచ్చారు కదా, మనకందరికీ తెలుసు ఆ కథ. సత్యము అహింసలే ప్రాణంగా ఊపిరిగా బ్రతికిన మహాత్మా గాంధీ మనకు ఎప్పుడూ ఆదర్శం. ఆయన బాటే మనకు ఆదర్శం. చరిత్రలో పురాణ ఇతిహాసాలలో కారణ జన్ములుగా మహనీయులుగా చెప్పుకునే అందరూ సత్యాన్ని వచించి పాటించారు, పాటించి చూపించారు. సత్యవ్రతాన్ని చేపట్టారు, సత్యమే దీక్షగా ప్రతినబూనారు, ఆచరించారు, వచించారు, అనుసరించారు. వారందరూ మనకు ఆదర్శం కావాలి. సత్యం కోసం ప్రాణాలను తృణప్రా తృణప్రాయం చేసిన అర్పించినటువంటి మహనీయులు మనకు ఆదర్శం. వారి పాదధూళి అందరికీ శిరోధార్యం. వారి చరిత్ర మనకు ప్రాతస్మరణీయం కావాలి. భారతదేశం పుణ్యపురుషులకు, పురాణ పురుషులకు, మహర్షులకు, యోగులకు, సాధు సంతులకు, పౌరాణికులకు పుట్టినిల్లు. భారతదేశం వేదభూమి, ధర్మభూమి, సత్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, పుణ్యభూమి. అందరూ ప్రతి ఒక్కరూ సత్యవాదులుగా, ధర్మ నిరతులుగా, సత్య సత్యవాక్ పరాయణులుగా మారాలి. అదే దీక్షగా ప్రతినబోనాలి. అప్పుడు మాత్రమే మన జీవితం మానవ జన్మ ఎత్తినందుకు సార్థకత ఏర్పడుతుంది. సత్యమేవ జయతే.